లోకి అడుగు పెట్టాం. నాలుగో పాసురంలో అమ్మవారు గోదాదేవి, మనం చెప్పుకున్నాం కదా, ఈ వ్రతానికి అనేక అనేక పేర్లు కలవు. ఆ పేరుల్లోని మార్గళీ వ్రతము, శ్రీవ్రతము, ధనుర్మాస వ్రతము, ఇంకేం వ్రతం అని పేరు చెప్పుకున్నాం? అమ్మగారిని అడగలేదు. ఎవ ఏమని వ్రతం పేరు చెప్పుకున్నాం ఆఖరిన?
స్నానవ్రతం.
ఏ వ్రతము?
స్నానవ్రతం.
స్నాన వ్రతము. గట్టిగా చెప్పాలి, ఏ వ్రతము?
స్నానవ్రతం.
స్నాన వ్రతము అని పేరు చెప్పుకున్నాం కదా ఈ వ్రతానికి మరో పేరుగా. అయితే ఈరోజు గోదాదేవి ఆ స్నానాన్ని ఎలా చేయాలి, ఆ స్నానాన్ని చేయడానికి గల వరుణదేవుణ్ణి ఎలా ప్రార్థన చేయాలి అనేది గోదాదేవి ఈరోజు పాసురంలోని మనకి సాయించింది. అయితే ఒకసారి పాసురాన్ని చూసుకుందాం. ఆజి మజై కన్నా ఒన్రు నీకై కరవేల్ ఆజియుల్ పుక్కు మొహంద్ కుడార్ తేరి ఊజి ముదల్వన్ మే ఉరయవన్ పోల్ மெய்ஹரத்து பாజిயன் தோளுடை பற்பநாபன் கயல் ஆஜி போல் மின்னி வலம்பரி போல் நின்றிருந்து தாஜாதே சாங்க முடைத்த சமரமசை போல் வாஜி உலகினில் பெய்திடாய் நாங்களும் మార్గల నీరాడ మహిందిలో రెంబావాయ్ అని అమ్మవారు ఈరోజు వరుణదేవుణ్ణి ప్రార్థన చేయించింది. ఎందుకంటే మంచిగా స్నానం ఆచరించాలంటే వర్షం కురవాలి. మరి వర్షాలు కులవాలంటే వర్షాలంతటికి నీటికంతటికి అధిపతి ఎవరు? వరుణుడు. కాబట్టి అటువంటి వరుణుణ్ణి ప్రార్థన చేసిందంట ఈరోజు అమ్మవారు గోదాదేవి. ఏమనన్నదంట? ఆజిమజైకన్నా అని అన్నదంట. అయ్యా ఆజి అంటే ఏమిటో తెలుసా? అయ్యా సముద్రం వంటి గంభీరంగా కలవాడా. మనంతే కదండి, పెద్ద తుఫాన్ వచ్చిందనుకోండి, అమ్మో ఏమిట్రా బాబు కుండపోత వర్షం ఇంత గంభీరంగా అసలు ఆగట్లేదు అనుకుంటూ ఉంటాం. కాబట్టి గంభీరాన్ని కలిగిన వాడు వరుణదేవుడు. కాబట్టి ఆజీ ఓ సముద్రం వంటి గంభీరం కలిగిన వాడా. మజై కన్నా, అయ్యా మజై కన్నా అంటే ఏమిటి? వర్షాలకు అధిపతి, వర్షాధిపతి అని అర్థం. ఓ వర్షాలకి అధిపతి అయినటువంటి ఓ వరుణదేవా ఏమనన్నదంట? నీ ఒండ్రు కై కరవేల్. అయ్యా నువ్వు ఎలా ఉండాలంట? నీ ఒండ్రు, అయ్యా నీ యొక్క ఉదార స్వభావం ఏదైతే ఉందో, మరి అంతే కదా, వర్షం పడితే అలా దారగా పడుతూనే ఉంటుంది. ఉదారతత్వానికి గుర్తు వర్షము. కాబట్టి నీ ఒండ్రుకై కరవేల్ అయితే నీ ఒండ్రు కైకరవేల్, అయ్యా నీ యొక్క ఉదార స్వభావాన్ని కైకరవేల్ దాచుకోవద్దు. ఎందుకో తెలుసా? నీ ఉదారాన్ని దాచుకున్నావనుకో నీ గొప్పతనం ఎవరికి తెలుస్తుంది. కాబట్టి నీ ఉదార స్వభావాన్ని దాచకుండా మా అందరి మీద కురిపించవయ్యా అని చెప్పాడు. కై కరవేల్. ఇంకేం చెంత? ఆజిల్ పొక్కు మొహంద్ కొడార్ తేరి. అయ్యా ఆజి, ఆజి అంటే ఏం చెప్పుకున్నాం మొదటన? సముద్రం వంటి ఔదార్యం కలిగినవాడు. ఆజిల్ పుక్కు మొహంద్ కుడార్ తేరి. అయ్యా ఏదైతే సముద్రం ఉంటుందో ఆ సముద్రపు నువ్వు మామూలుగా వర్షం ఎలా కురవాలో ఆ వర్షాన్ని కూడా చెప్తుంది. మాకు ఎటువంటి వర్షాన్ని కావాలి. ఈ యొక్క పాసురంలో గోదాదేవి మనకి మూడు విషయాల్ని బాగా స్పష్టంగా తెలియజేసింది. బాగా ఏమిటో తెలుసా? ఒకటి, స్నానము ఎలా ఆచరించాలి. స్నానం ఆచరించడంలో కూడానండి అన్నిటికీ వైష్ణవ సాంప్రదాయంలో ఒక గొప్ప తత్వం ఉన్నదండి. మరి అంతే చెప్పలేదంటే అలా స్నానము ఆచరించాలంటే ఎలా ఆచరించాలో చెప్పింది. ఇంకేమిటి, స్వామివారికి ఐదు ఆయుధాలు ఉన్నాయి. ఇదం హరే పంచ మహాయుధానామని ఈ ఈ పాసురంలో ఆ ఐదు ఆయుధాల గొప్పతనం కూడా చెప్పింది. పాంచజన్యం ఎలా ఉంటుంది, ఆ పాంచజన్యంలో ఎలా చెయ్యాలి నువ్వు వర్షాన్ని, చక్ర సుదర్శనం ఎలా ఉంటుంది, సుదర్శనంలో ఎలా, శాంగం ఎలా ఉంటుంది, శాంగంలో ఏం చేయాలి అని పంచాయుధాల గొప్పతనము, స్నానం యొక్క మహిమ అనేది ఈరోజు పాసురంలో గోదాదేవి మనందరికీ చెప్పింది. అలా ఏం చెప్పిందంట, ఆజుల్ పుక్కు మొహంద్ కుడార్ తేరి. అయ్యా సముద్రం నువ్వు వర్షం మామూలుగా ఏదో పై పైగా కురిపిస్తావేమో, అలా కురిపిస్తే మా యొక్క చేతనా శరీరం సంతృప్తి చెందదు భగవంతుని చేరుకోవడానికి. ఎలా ఉండాలంట, ఆజిల్ పుక్కు మొహంద్. అయ్యా సముద్రపు అట్టడుగునున్నటువంటి నీళ్లను కూడా పీల్చుకునేటంటే ఔదార్యంగా, అంటే పై పైన ఉన్నటువంటి నీళ్ళే కాకుండా సముద్రపు లోతున ఉన్నటువంటి నీళ్ళను కూడా నువ్వు తీసుకోవాలి పై వరకుని అని చెప్పిందంట. ఆజిల్ పుక్కు మొహంద్ కుడార్దేరి. ఇంకేం చెప్పిందంట, ఊజి ముదల్వన్ ఉరగంబోల్ మైహరత్ అని అన్నదంట అమ్మవారు. ఇంకేమన్నదంట, ఊజి ముదల్వన్ ఎరువంబోల్. అయ్యా అయితే ఎలా ఉండాలంట, సకల కారణ ఆ ఆ వర్షం యొక్క రూపం ఎలా ఉండాలంట, సకల కారణభూతుడైనటువంటి శ్రీమన్నారాయణ ఉన్నారు కదా, ఆయన ఎలా ఉంటాడు, నీలమేఘఛాయ అంటారు అంతే కదా. స్వామి రూపం ఎలా ఉంటుంది, వర్షం పడుతున్నటువంటి మేఘపు యొక్క రంగు ఎలా ఉంటుందో అటువంటి నల్లటి రంగులో ఉంటాడు. ఇప్పుడు వర్షం సమృద్ధిగా పడుతుందంటే నీలపు రంగులు ఉండవు, నల్లటి మేఘాలు వస్తే అమ్మో ఈరోజు పెద్ద వర్షమే పడేటట్టు ఉందిరా అనుకుంటాం కదా. నువ్వు ఇక్కడ ఉన్నటువంటి సముద్రపు అంతుల లోచుల్లో ఉన్నటువంటి నీళ్ళను నువ్వు తీసుకొని నువ్వు పైనున్న మేఘం ఎలా ఉండాలి? నీలమేఘ ఛాయ రూపంలో ఉన్నటువంటి నారాయణుడు నల్లాని వాడు ఉంటాడు కదా, ఆయన నల్లగా ఉంటాడు. అసలు నేను చెప్పాలంటే ఈ సినిమా వారు మరియు ఈ యొక్క ఫోటోగ్రాఫర్లు అందరూ తప్పు చూపించేస్తారు. ఏమని? నీలం రంగులోనే ఎంతో అందంగా ఉన్నాడు, కానీ స్వామి నల్లటి మేని కలిగిన వాడు శ్రీమన్నారాయణుడు. కృష్ణుడు కానీ రాముడు కానీ నల్లటి మేను అంటే నీలమేఘం అంటే ఏమిటి? నీలం అంటే సంస్కృతార్థంలోని నలుపు అని అర్థము. కాబట్టి అటువంటి నల్లటి రంగు కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఉన్నాడే, అటువంటి నారాయణుడి యొక్క రూపంలో ఆయన వర్ణం ఎలా ఉంటుందో అటువంటి వర్ణము వంటి మేఘాన్ని నువ్వు చేసుకోవాలయ్యా అని చెప్పిందంట. ఊజి ముదల్వ ఊజి మొదల్వ ఉరవం పోల్ మెహరత్. అయ్యా ఆ ఉరవం పోల్ లాగా అంటే అటువంటి రూపంలో నారాయణుడి యొక్క తిరుమేని రూపంలో అటువంటి మైహరత్ అటువంటి రూపాన్ని నువ్వు పైన మేఘంగా నువ్వు ధరించాలి. ఇంకేమన్నదంట? పాజియన్ తోలుడై పద్మనాభన్ కయిల్. అది ఎలా ఉండాలి? ఆ పద్మనాభుడి యొక్క రూపంలాగా ఉండాలి అని కోరిందంట పద్మనాభన్ కయిల్. అయితే ఆ పద్మ ఆ వర్షం ఎలా కురవాలంట? స్వామి నువ్వు ఈ నీళ్ళంతటి తీసుకున్నావు, తీసుకొని నీ పైన నల్ల మేఘంలో ధరించావు. ధరించిన తరువాత ఎలా ఉండాలంట? ఈ పద్మనాభుని యొక్క దక్షిణ హస్తంలో ఉంటుంది కదా చక్రాయుధము, దాన్ని సుదర్శనము అంటారు. మామూలుగా చక్రాన్ని మామూలు చక్రాలు అనేకమనేకం ఉంటాయి. భగవంతుడు అనేక మంది స్వాముల్లో ప్రద్యుమ్నుడి దగ్గర, కేశవుడి దగ్గర, వారి యొక్క చేతుల్లో కూడా చక్రం ఉంటుంది. కానీ వారి చక్రానికి అనేక అనేక పేర్లు కలవు. కానీ విష్ణుమూర్తి స్వామి వారి యొక్క చేతిలో ఉన్నటువంటి, పెరుమాళ్ళ యొక్క చేతిలో ఉన్నటువంటి చక్రానికి ఏమని పేరు? సుదర్శనము. ఏమంటారు? సుదర్శన చక్రము అంటారు. ఆ సుదర్శన చక్రం ఎలా ఉంటుందంట? దానికి పంచాయుధ స్తోత్రంలో చెప్పారు. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విష ప్రాణ వినాశి విష్ణో చక్రం సదాహం శరణం ప్రపద్యే. అయ్యా ఆ సుదర్శన చక్రం ఏమని చెప్పిందంట? ఆజిపోల్ మిన్ని. అంటే ఆజిపోల్ అంటే ఏమిటి? చక్రాన్ని ఆజి అంటారు. ఆజిపోల్ మిన్ని. అయ్యా సుదర్శన చక్రం ఉంటుంది కదా, ఎలా ఉన్నదంట? స్ఫురత్ సహస్రార. అయ్యా వెయ్యటువంటి తేజస్సు కలిగినటువంటి స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం. శిఖములంటే ఏమిటి? ఇలా కోణముగా వచ్చేదాన్ని శిఖ అంటారు. చూడండి, మనం శిఖ అంటే ఏమిటి? ఇలా పైనుంచి ఇలా మొత్తం జుట్టు వచ్చి ముందున మనం ముడి వేస్తాం. అలా స్వామి సుదర్శన చక్రం చూడండి, అటుపక్క చేతిలోని మొత్తం ఇగోండి ఇలా అనేక అనేక కోణాలన్నీ వచ్చి ఒక్కొక్క శిఖ రూపంలో వచ్చే ఇటు అటు ఇటు అటు కోణాల్లోగా. అలాంటి సుదర్శన చక్రంకి ఎన్ని కోణాలంట?
సహస్రార శిఖాతి తీవ్రం, వెయ్యి కో వెయ్యి కోణాలతో కూడినటువంటి ఎలా ఉందంట? సుదర్శనం భాస్కర కోటి తుల్యం. వెయ్యి మంది సూర్యుల యొక్క ప్రభ ఎలా ఉంటుంది? ఒక సూర్యుడు ఉంటేనే భూమంతటికి వెలుగు కలుగుతుంది. అలాంటి కోటి సూర్యులు కలిగితే ఎంత తేజస్సు ఉంటుంది అది మనం చెప్పలేం కూడానా. అంత తేజస్సు కలిగి ఉంటాడంట సుదర్శనుడు. ఆ కోటి తుల్యం సురద్విష ప్రాణ వినాశి విష్ణో. ఎవరైనా ఆ విష్ణువు దేనికి వాడతాడో తెలుసా? భక్తులు ఎవరైనటువంటి భక్తులు ఎవరైనా ఉన్నారు, ఆ భక్తులు త్రాహీతి అని అన్నారు అనుకోండి. త్రాహి అంటే ఏమిటి? స్వామి మమ్ము కాపాడవయ్యా అని అన్న వెంటనే ఏం చేస్తాడు? ఎవరిని వాడడు, సుదర్శన చక్రాన్నే తీసి ముందుగా సంధిస్తూ ఉంటాడు. ముందుగా గజేంద్ర మోక్షం చూసుకున్నాం అనుకోండి, ఆ గజేంద్ర మోక్షంలో స్వామి వచ్చాడు. ఆ యొక్క మకరము మొసలి గజేంద్రుడి యొక్క కరి యొక్క పాదాన్ని పట్టుకొని ఎంతో పీడిస్తుంది. పీడిస్తున్న సమయంలో ఇంకా ఏ ఆయుధం వాడలేదు, సుదర్శన చక్రాన్ని తీసి విడిచిపెట్టాడు. సుదర్శన చక్రం వెళ్ళి ఆ యొక్క మకరం యొక్క శిరస్సును ఖండించింది. ఆ సుదర్శన చక్రం ఇంకెంత ప్రభావం! తొండమాన్ చక్రవర్తి తన యొక్క తిరుమల క్షేత్రంలో తొండమాన్ చక్రవర్తి అని మహారాజు ఉన్నారు. ఆ మహారాజు యుద్ధంలో ఎంతకు గెలవ గెలవలేకపోతే స్వామివారిని ప్రార్థన చేస్తే స్వామి తన సుదర్శన చక్రం ఇవ్వడం వల్ల తొండమాన్ చక్రవర్తి మొత్తం తన సైన్యాన్ని తన ఎదుటి సైన్యంలోని పరాక్రమం పొంది ఎంత గొప్పవాడయ్యాడు. ఆ సుదర్శన చక్రం అంత గొప్పదైనటువంటిది. ఆఖరికి కురుక్షేత్ర యుద్ధంలో కూడా సుదర్శన చక్రాన్ని చూపిస్తూనే లోకాన్నంతటిని యుద్ధాన్నంతటిని ఏకచక్రంతో వచ్చాడు అర్జునుడు కూడా. కాబట్టి అంత గొప్పది సుదర్శన చక్రం. కాబట్టి ఆ సుదర్శన చక్ర జ్వాలల్లాగా నీ మెరుపులు కలగాలి. పైన వర్షం వస్తున్నప్పుడు కుండపోతు వర్షం వస్తే ఏం చేస్తుంది? ఉరుములు మెరుపులు అన్నీ వస్తూ ఉంటాయి కదా. కాబట్టి సుదర్శన చక్రం వంటి మెరుపు మాకు రావాలి అంటే అంత గొప్పగా వర్షం పడాలి. సుదర్శన చక్రం ఎలా అయితే కోటి సూర్య సూర్య కోటి సూర్య తేజోకాంతిగా ఉంటుందో అటువంటి మెరుపును నీ యొక్క మేఘముల్లో కలిగి ఉండాలి అని చెప్పాడంట ఆ యొక్క గోదాదేవి. ఇంకేం చెప్పిందంట అమ్మవారు? వలంపురి పోల్ మైహరందు. అయ్యా వలంబరి పోల్ అంటే మరో చేతిలోని స్వామివారికి ఏమున్నది? పాంచజన్యం అనేది మరోటి ఉన్నది. అంటే శంఖము. స్వామి ఒక చేతిలోనేమో చక్రం ఉన్నది, మరో చేతిలోనేమో శంఖం ఉన్నది. అయ్యా అయితే ఉరుముటు ఉరుములు ఎలా ఉండాలంట?
శంఖం ఊదితే ఎంత ప్రతిధ్వనిస్తుంది, చెవులన్నీ దద్దరిల్లిపోతూ ఉంటాయి శంఖాన్ని ఊదిస్తూ ఉంటే. కాబట్టి అది కూడా పంచాయుధ స్తోత్రంలోని విష్ణోర్ముఖోత్థానిల పూరితస్య యస్య ధ్వనిర్దానవ దర్పహంత అన్నారు. అయ్యా అది పూరిస్తే ఎలా ఉంటుందంట తెలుసా? మొత్తం ముల్లోకాలకి ఒక హడలు, ఎలా అయితే ఎర్త్ క్వేక్ అంటారు చూడండి, భూకంపం. భూకంపం వస్తే ఏమవుతుంది? మొత్తం ఇటు అటు ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటుంది. మొత్తం పదార్థాలన్నీ పైన పెట్టినటువంటి అరల్లో పెట్టిన పదార్థాలను ఒక్కసారి కిందకి పడిపోతాయి. మానవుడు కూడా ఇలా ఇలా ఊగిపోతూ ఉంటాడు కదా. అలా అయ్యా భూకంపం వస్తే ఎలా ఉంటుందో విష్ణువు యొక్క పాంచజన్యం ఊదితే అంత ధ్వని వస్తుందంట. అసలు మొత్తం ఆ ధ్వనికే లోకంలో ఉన్నటువంటి వస్తువులు, మొత్తం లోకంలో ఉన్నటువంటి జీవులు అందరూ వణికిపోతూ ఉంటారంట. మన గోదాదేవి తర్వాత తర్వాతి పాసురాల్లో ఆ ఆ పాంచజన్యాన్ని స్వామి దగ్గర నుంచి కావాలనుకుంటుంది. స్వామి నీ నామాన్ని కీర్తించాలంటే మాకు అటువంటి పాంచజన్యం కావాలి, కాబట్టి నీ యొక్క పాంచజన్యాన్ని మాకు ఇవ్వు అని కూడా కోరుకుంటుందంట అమ్మ. పరై తరువాయ్ అంటుంది, నాకు మంచిగా నీ యొక్క పరై అనే వాయిద్యం కావాలి. ఆ పరై అంటే ఏమిటంటే నీ యొక్క చేతిలో ఉన్నటువంటి శంఖాన్ని పరై అని తమిళ్లో అంటారు. కాబట్టి అటువంటి పరై తరువాయ్ అని అన్నదంట ఆ అమ్మవారు. ఇంకేమన్నదంట అయితే చక్రం వంటి తేజస్సు కలిగినటువంటి మెరుపులు, ఉరుములు ఎలా ఉండాలంట? స్వామి పాంచజన్యంలో నుంచి వచ్చే శబ్దం వంటి ఉరుములు, స్వామి దేహంలా కలిగినటువంటి నీలమేఘ మేఘములు. ఇంకేమన్నాయంట అమ్మవారు? నిండ్రు అరిందు. అయ్యా ఇవన్నీ ఎలా ఉండాలంట? స్థిరంగా నిలిచి ఘోషించాలి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోకూడదు. మేఘాల యొక్క స్వభావం ఏంటి? వర్షం కురుస్తూ ఉన్నదనుకోండి, మేఘములు అట అలా అలా ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి అలా మారుతూ ఉంటూ ఉంటాయి. కాకపోతే మాకేం కావాలి, అవి అలా వెళ్ళకూడదు. ఎందుకో తెలుసా? మా ప్రదేశంలో అవి ఎక్కువగా కురవాలి. కాబట్టి ఏమనందంట, నిండ్రు అరిందు. అయ్యా ఆ మేఘాలు ఇంకో పక్కకి వెళ్ళకూడదు. మా యొక్క రేపల్లె వాడ ఏదైతే ఉందో ఆ వాడలోనే స్థితప్రజ్ఞత కలిగి అలా నిలిచి ఉండేటట్టు చూడు స్వామి అని వరుణదేవుని ఎవరిని ప్రార్థిస్తుంది? పెరుమాళ్ళని ప్రార్థన చేయట్లేదు, అష్టదిక్పాలకుల్లో ఒక వాడైనటువంటి వరుణుణ్ణి ప్రార్థిస్తుంది గోదాదేవి. ఇంకేం చెప్పిందంట? నిండ్రు తిరందు తాషాదే శాంగ ముడైత శమరమశై పోల్. అయితే ఇంకో ఆయుధం ఉన్నది స్వామివారి దాంట్లోనే, దాన్నే శార్ంగం అంటారు. శార్ంగం అంటే ఏమిటి? స్వామివారి యొక్క విల్లు, బాణము. స్వామివారి యొక్క విల్లును శార్ంగం అంటారు. ఆ శార్ంగం ఎలా ఉండాలంట? వర్షం కురవడం. ఇప్పుడు వర్షం తయారైపోయింది, భూమి నుంచి వచ్చినటువంటి ఈ యొక్క సముద్రపు యొక్క లోతుల నుంచి వచ్చినటువంటి నీళ్ళేమో పైకి వెళ్ళిపోయాయి.
పైకేమో స్వామి రంగులో ఉన్నటువంటి నీల మేఘాలు వచ్చేసాయి, ఉరుములు తయారయ్యాయి, మెరుపులు తయారయ్యాయి. ఇప్పుడు ఇంకా ఏది బ్యాలెన్స్ ఉంది? వర్షం పడడమే ఆలస్యం. ఈ యొక్క గోపీ స్త్రీలందరూ ఆ వర్షంలో స్నానం చేద్దామని అనుకున్నారు కదా. అయితే ఏమని ఉన్నదంట? శాంగముడైత శమరమజైపోల్. అయ్యా బాణం సంధిస్తే నువ్వు ఆ బాణాల వర్షం ఎలా పడుతుంది? శ్రీరాముడు ఒక్కసారి రామ రావణ యుద్ధం అని జరిగిందండి. అసలు అద్భుతమైనటువంటి యుద్ధం. ఆ యుద్ధంలోనేమో కిష్కింద సైన్యం, వానర సైన్యం అందరూ పాల్గొన్నారు. అయితే రాముడు మరి ఒక గొప్ప ఉన్నది, ఒకే మాట, ఒకే బాణం, ఒకే ఒకే పత్ని వంటివన్నీ కలిగిన వాడు కదా. ఒక్కసారి రావణుడు రావణుడు ముందు రావణ సైన్యం అంతా ముందుకు వచ్చారు. విభీషణుడు, అనేక మంది మనకు జా విభీషణుడు, కుంభకర్ణుడు వీళ్ళందరూ వచ్చారు. అందరూ వచ్చి అందరూ స్థితంగా ఉన్నారు, ప్రతి ఒక్కరు యుద్ధం చేస్తున్నారు. అయితే అప్పుడు వాల్మీకి రామాయణంలో ఉంటుంది, రాముడు ఈ రాముడు ఏమో తీసుకున్నాడంట బాణాన్ని ఒకటి తీసుకొని సంధిస్తున్న సమయంలో అంట ఎలా వచ్చిందంట ఆ బాణము, విడిచిందేమో ఒకటే ఒకే ఒకే ఒక బాణం అంట, ఒకే ఒక విల్లును అలా విడిచాడంట. కానీ వెళ్తున్న సమయంలోని ఒకటి కాస్త పది, పది కాస్త వంద, వంద కాస్త వేలగా పడ్డాయంట. కాబట్టి అలా స్వామి నువ్వు వర్షాన్ని ఆనాడు రామావతారంలో ఎలా అయితే శాంగాన్ని విడిస్తే బాణపులు వర్షం ఎలా అయితే కురిచిందో రావణ సైన్యం మీద, మా మీద వర్షపు చినుకలు అలా అంత కుండపోతగా పడవాలి స్వామి. శాంగముడైత శమరమజైపోల్, శాంగం వలె పోలినటువంటి వర్షాన్ని మా మీద కురిచేటట్టు చూడాలి స్వామి అని చెప్పిందంట గోదాదేవి. ఇంకేమన్నదంట? వాజి ఉలహినిల్ పేడిడాయ్ నాంగళం. అయ్యా ఈ యొక్క వర్షం ఎలా కూడవాలంట? ఈ యొక్క సమస్త సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులందరూ ఆ వర్షాన్ని తాకి ఆ వర్ష మాధుర్యంలో మునిగి తేరేటట్టు ఉండాలి స్వామి అని చెప్పిందంట. వాజి ఉలహినిల్, వాజి అంటే ఏమిటి? ఉలగం అంటే విశ్వము అని అర్థము. విశ్వాన్ని ఇందాక మనం చెప్పుకున్నాం ఉలగ ఉలగలంద పెరుమాలని నిన్నటి దాంట్లో. ఉలగం అంటే ఏమిటి? విశ్వాన్నంతటినీ కొలిచిన వాడు అని మనం చెప్పుకున్నాం కదా. అలా వాజి స్వామివారి వాజి ఉలహినిల్, అయ్యా ఆ ఉలహినిల్ అంటే మొత్తం విశ్వమంతా విశ్వమంతా ఈ వర్షపు తాకిడి తాకి అందరూ ముగ్ధులైపోయి అందులో పారవస్యం చెందాలి. మరి అంతే కదా, వర్షం పడిందనుకోండి మనం మంచిగా పైకి వెళ్తాం, హాయిగా వర్షాన్ని ఆస్వాదిస్తాం కదా. వర్షం మన మీద దేహం మీద పడుతుంటే ఎంతో ఆనందంగా ఉంటూ ఉంటుంది మనకు కూడా. అలాంటి ఆనందాన్ని ముగ్ధ మనోహర తత్వాన్ని పొందేటట్టు ఉండాలి స్వామి అని చెప్పిందంట. ఏమనిందంట ఇంకా? మహింద్ నాంగలుం మహింద్ మార్గల నీరాడా. అయ్యా మహింద్ అంటే ఏమిటి స్వామి? మేమంతా సంతోషంగా ఉండాలి పడిన వర్షానికి. ఈ పడిన వర్షానికి సంతోషంగా ఉండి ఇంకేమన్నదంట, మార్గల నీరాడ మహిందేలో రెంబావాయ్. స్వామి ఈ పడిన వర్షానికి మేము సంతోషం చెంది ఏం చేయాలి? మార్గలి నీరాడ అంటే మార్గశిర మాసంలోని ఈ వ్రతాన్ని, మార్గలి వ్రతాన్ని ఏదైతే చేస్తామో దానికి నీరాడ అంటే స్నానము ఆచరించేటటువంటి దాన్ని మాకు చేయవయ్యా అని ఈరోజు పాసురంలో గోదాదేవి స్నానవ్రతం అని చెప్పుకున్న దానికి సాఫల్యత చేకూర్చింది వరుణదేవుని ప్రార్థన చేసి. స్నానముల్లో కూడా అనేక అనేక రకాలు ఉన్నాయి. స్నానముల్లో రకాలు ఏమిటండి అంటే నదీ స్నానం, ఇలా స్నానమా? కాదు కాదు. స్నానములో అనేక రకాలు ఏమిటంట, ఒక దాన్ని దేవతా స్నానం అంటారు, రెండోది ఋషి స్నానం అంటారు, మూడోది మానవ స్నానం అంటారు, నాలుగోది రాక్షస స్నానం. స్నానములు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. ఒకటి దేవతా స్నానం, రెండోది ఋషి స్నానం, మూడోది మానవ స్నానం, నాలుగోది రాక్షస స్నానం. ఏమిటంటే వీళ్ళందరూ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారంటే స్నానానికి శాస్త్రంలో ఒక సమయం నిర్దేశించారట. ఫలానా సమయంలో చేస్తే ఇది ఫలానా స్నానము అన్నారంట. ఉదయము మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు దీన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అంటే బ్రహ్మాది దేవతలు సంచరించే సమయం. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో అంటే మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు చేశారనుకోండి, మనం ఎవరు స్నానం చేస్తే వారు దేవతా స్నానం చేసినట్టంట. అంటే మూడు నుంచి నాలుగు స్నానం చేశారంటే మనం కూడా దేవతలం అయిపోయినట్టే. నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఏం చేస్తారు? ఋషులు సంచరించే సమయం. నాలుగు గంటల నుంచి ఐదు గంటల ఋషులు సూర్యోదయకు మునుపే సంధ్యావందనాది కార్యక్రమాలు స్నానం ఆచరించుకుంటూ ఉంటారు. కాబట్టి నాలుగు నుంచి ఐదు గంటల లోపు చేశారనుకోండి, ఆ స్నానాన్ని ఏ స్నానం అంటారు? ఋషి స్నానం అంటారు. ఇది మనం చెప్పింది కాదు, ధర్మశాస్త్రాలు అనే గొప్ప సంహితల్లోనే దేవతలే రచించినది ధర్మశాస్త్రం అనే సంహిత. ఆ సంహితలోనే రచించారు. ఏమిటి? నాలుగు నుంచి ఐదు గంటల వరకు స్నానం ఆచరించారనుకోండి, అది ఋషి స్నానము. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సూర్యోదయ సమయంలో చేశారనుకోండి, అదే స్నానము మానవ స్నానం. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మన మార్గళి మాసం తప్ప మిగతా రోజుల్లో చేస్తామే. ఆ స్నానాన్ని ఏమంటారు తెలుసా? ఆరు గంటల నుంచి అటు తర్వాత ఏ సమయం వరకు చేసినా దాన్ని రాక్షస స్నానం అంటారు. ఏమంటారు?
అందుకే పూర్వీకులు ఊరికే చెప్పరు ఉదయాన్నే సూర్యోదయం ముందుగా లేచి స్నానం ఆచరించాలి అని ఎందుకు చెప్తారు తెలుసా? ఇటువంటి స్వభావం కలిగి ఉంటుంది ఆ కాలానికి. ఇప్పుడు ఈ చలికాలం, చలికాలం యొక్క స్వభావం ఏమిటి? మంచిగా ఒళ్ళంతా చలిగా అయిపోతుంది, మొత్తం కాళ్ళన్నీ పట్టేస్తూ ఉంటాయి, నరాలన్నీ లాగేస్తూ ఉంటాయి. ఇది ఈ కాలం స్వభావం. ఎండాకాలంకి స్వభావం ఏమిటి? చెమట్లు పుట్టడము, మంచిగా తీవ్రత కలగడము, తలనొప్పులు రావడం. ఇది ఎండాకాలం వసంతకాలం యొక్క స్వభావం. కాలానికి కూడా కొన్ని స్వభావాలు కలిగి ఉంటాయి. అలా స్నాన సమయానికి కూడా స్వభావం కలిగి ఉంటుందంట. కాబట్టి గోదాదేవి ఎలాంటి స్నానం ఆచరించింది? మనలాంటి స్నానం కాదు, దేవతా స్నానం ఆచరించిందంట. అందుకే మార్గళి మాసంలోని తిరుమల క్షేత్రంలో మనకి టీటీడీ వారు తిరుమల క్షేత్రంలో ఉదయం మూడు గంటలకే తిరుప్పావై సేవాకాలం కూడా అన్వయిస్తూ ఉంటారు. రెండు సార్లు అన్వయిస్తారు. ఒకటి సుప్రభాత సమయంలోనేమో తిరుప్పావై సేవాకాలం, రెండవది తిరు మళ్ళీ అర్చన అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మరలా తిరుప్పావై సేవాకాలం, రెండు మార్లు ఆచరిస్తారు. కాబట్టి దాన్ని తిరుప్పావై ఉన్న ఈ యొక్క క్షేత్రాలు అభిమాన స్థలాలు కానీ వాటిల్లోని మూడు గంటలకు సుప్రభాతంలో కూడా ఇది అన్వయించడానికి గల కారణము గోదాదేవి ఈ యొక్క స్నానాన్ని ఎలా చేసింది? దేవతా స్నానంగా చేసింది. కాబట్టి అటువంటి స్నానము యొక్క మహిమను చెప్పిందంట ఈరోజు గోదాదేవి. కాబట్టి మనం ఏం చేయాలి? మనం కూడా గోదాదేవిలాగా దేవతా స్నానాన్ని మార్గళి మాసం అంతా చెయ్యాలి అని చెప్పింది. కాబట్టి మనం కూడా స్వామి యొక్క పూజకు సంసిద్ధమవడానికి మంచిగా పవిత్ర స్నానం ఆచరిద్దాము. ఆ స్నానం ఆచరించిన తర్వాత భగవంతుని యొక్క సాన్నిధ్యం పొందుదాము అని ఈరోజు ఈ యొక్క నాలుగో పాసురంలోని వరుణదేవుణ్ణి వర్షం ఎలా పొందాలో అని చెబుతూ స్వామి పంచాయుధాల్ని కీర్తిస్తూ వరుణదేవుణ్ణి ప్రార్థన చేసిందంట అమ్మ గోదా. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.